నమః శ్రీ గురుగ్యో నమ తదుపరి మకర రాశి విశ్వవసన సంవత్సరంలో మే పదిహేనవ తారీఖు నాడు గురుగ్రహ గమనం అనేటువంటిది ప్రారంభమైన తర్వాతకి మకర రాశి వారికి ఆరవ ఇంట ఈ గురుగ్రహ సంచారం జరుగుతున్న కారణం వల్ల ఏవైనా సరే ధన నష్టం జరిగే అవకాశం ఉంది నమ్మకూడంతో వారికి డబ్బులు ఇచ్చి ధనపూర్వకంగా నష్టపోయే అవకాశం ఉంది జాతకరీత్యా మీకు కానీ గురువు ఉచ్చస్థితిలో ఉంటే ఇంకోలా ఉంటుంది నీత స్థితిలో ఉంటే మటుకు ఖచ్చితంగా డబ్బు పరంగా ఇబ్బంది పడతారు జాగ్రత్తగా ఉండండి ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బులు ఇవ్వడం లాంటివి చేయకుండా ఉండండి ఒకటి రెండవది ఏమిటంటే విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పుస్తకములు ఏమైనా ఇచ్చినా ఏవైనా సరే మీరు ఏమైనా ఒకళ్ళకి మాట ఇచ్చినా ఏవైనా సరే పనులు చేస్తానని వేరే వాళ్ళ పనులు మీరు చేయడం వలన మీరు నష్టపోయే అవకాశం ఉంది అలాగే ఈ రాశి వారికి సంబంధించి గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే గృహిణులు వీలైనంత వరకు కూడా తీసుకునే నిర్ణయాల్లో ఎటువంటి మార్పులు లేకుండా ముందే ఆచరణాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది అలాగే ఈ యొక్క ఉద్యోగ దశలో ఉన్నటువంటి వారికి సంబంధించి విషయానికి వస్తే ఉద్యోగస్తులు వీరు ఉద్యోగం చేసేటువంటి స్థలంలో శత్రుభయం దాచుకోవడం ఎవరి అన్న హైడ్ అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశం అధికంగా ఉంది ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో అయినా ఏదన్నా కమ్యూనికేట్ చేయాలంటే ఇమీడియట్గా చేయండి ఎటువంటి ఆలస్యం చేసినా దానివల్ల ఇబ్బంది పడే అవకాశమే అధికంగా ఉంది అలాగే ఈ యొక్క వ్యాపారానికి సంబంధించిన విషయంలో కూడా ఏవైనా మార్పులు చేయాలనుకోవడం ఆ మార్పులు సజావుగా సాగకపోవడం మీ యొక్క వ్యూ అనేది మీ కింద పనిచేసే వారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే వాళ్ళకు మీ వ్యూ అనేది అర్థం కావాలి అప్పుడు మీరు అనుకున్నట్టుగా ఉంటుంది మీరు చెప్పేది ఒకటి వాళ్ళకు అర్థమయ్యేది ఒకటి అయితే ఎలా ఇలాంటి మిస్కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాగే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి కూడా కాస్త శత్రువుల నుండి ఇబ్బంది భయం కలిగే అవకాశం ఉంది ప్రత్యక్షంగా లేకుంటే పరోక్షంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి సిద్ధంగా ఉంటారు చాలా జాగ్రత్తగా ఉండండి గృహిణులు సినీ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు అలాగే రైతులు చేతివృత్తులు చేసుకునే వారందరికీ కూడా ఒకటే ఏమిటంటే సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం లేదా షష్టమ స్థానంలో ఆరవ ఇంట గురుగ్రహ సంచారం వీరికి అంత శ్రేయస్కరం కాదు అన్యదా వీరు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది వారు జాతకం తెలుసుకోవాలంటే మీ దగ్గర రిక్వైర్మెంట్స్ ఏవే ఉండాలనే విషయాన్ని ఇప్పుడు మనం మే పదిహేనవ తారీఖు నుండి చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారం మారడం వలన ద్వాదశ రాశుల వారికి చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది విశ్వా నామ సంవత్సరంలో ఈ మార్పులు కీలకమైనటువంటి వాతావరణాన్ని కీలకమైనటువంటి ధనలాభాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు మునుముందు ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటి మీద ఫోకస్ చేయడం మంచిది ముఖ్యంగా వీరు సరస్వతి లేహ్యము అని దొరుకుతుందండి ఈ సరస్వతి లేహ్యము పిల్లలు ప్రతిరోజు విద్యా అభ్యసించేటువంటి వాళ్ళు నిత్యం ఆ లేహ్యాన్ని నాలుకపై వేసుకోవడం మంచిది దాన్ని చప్పరివ్వడం పొద్దున్నే పరిగడుపులు చేయడం మంచిది దాని వలన గుర్తుండేటువంటి శక్తి అధికంగా పెరుగుతుంది ఇక ఎవరైతే ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉన్నారో ప్రతి నెలా ఖచ్చితంగా ఉలవలు తినే ప్రయత్నం చేయండి మతిమరుపు అనేది రాదు ముఖ్యంగా విద్యార్థులకు కావాల్సింది మేధాశక్తి ఇంకా ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు రోజు కూడా ఒక చాంటింగ్ చేయడం మంచిది ఓం శ్రీమాత్రే నమ అనేటువంటి చాంటింగ్ అలాగే ప్రత్యేకంగా ఓం నమో వాసుదేవాయ నమ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనేటువంటి మంత్రపఠనం ఈ నెలలో విపరీతమైన శక్తినిస్తుంది ముఖ్యంగా మే పదిహేను తర్వాత నుంచి మారేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి ఒక్కో రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇందాకే చెప్పుకున్నాం ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రపఠనం అనగా శ్రీ పాదవల్లవ దిగంబర ఓం దిగంబరాయ విత్మహే పాంచజన్యాయ ధీమహే తన్నో దత్త ప్రచోదయాత్ అనేటువంటి దత్త మంత్రం విపరీతమైన శక్తినిస్తుంది నిత్యం దీపారాధన చేయండి గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయవలసింది ఏంటంటే దీపారాధన అది కూడా అష్టమూలికలతోని ఆవ నూనె నువ్వుల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఆముదము నెయ్యి కొబ్బరి నూనె వీటితో పాటుగా శనగ నూనె లాంటివి ఏవైనా లేదా ఏదైనా సరే ఇప్పుడు తామర గింజల నుంచి వచ్చినటువంటి నూనె కూడా ఉంటుంది ఈ ఎనిమిది రకాలైనటువంటి నూనెలు ఒక దగ్గర కలిపి పెట్టుకొని వాటితో దీపారాధన చేయడం విపరీతమైన శక్తినిస్తుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి నరఘోష నరపీడితములు అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి గురు శుక్రవారాల్లో ధూపం వేయడము ప్రతిరోజు కూడా సాయంత్రం మీ యొక్క ఆఫీస్ కానీ షాప్ కానీ క్లోజ్ చేసిన తర్వాతకి ఒక పేపర్ తీసుకొని కుడు దాన్ని వెలిగించుకొని కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసిపోవడం వల్ల మీ యొక్క వ్యాపార స్థలానికి సంబంధించినంత వరకు ఉన్నటువంటి నరఘోష నర పోతాయి అలాగే చాలామంది ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఉంటారు వారు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి నియమం ఏమిటంటే మీరు నిత్యము ఉన్నటువంటి సంచారం చేసేటువంటి చోట ఎవరన్నా ఉంటే వారికి అన్నదానం చేయండి ఈ మాసంలో అన్నదానం చేయడం విపరీతమైనటువంటి విష్ణు యొక్క సంపూర్ణ కృప లభిస్తుంది వీలైనంత వరకు కూడా మంచి నీటిని ఇచ్చే ప్రయత్నం చేయండి అంటే చలివేంద్రాలు పెట్టండి ఎందుకంటే ప్రాణం పోయే వాడి యొక్క ప్రాణం కూడా కాపాడేది ఏమిటంటే చల్లటి నీరు కాబట్టి సినిమా రంగాల వారు కానీ లేదా రాజకీయ రంగాల వారికి కానీ ఇది పెద్ద విషయం కాదు ఇంకా వీలైతే చల్లని మజ్జిగ ఇలాంటివి పల్చగా చేసి ఎవరికైనా సరే కాస్త విపరీతమైన ఎండలున్న చోట ప్రసాదించండి నిత్యము కూడా కొంతమంది వీటికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు పరోక్షంగా ఉన్న వారికి డబ్బు సహాయం చేయండి దాని వలన విపరీతమైనటువంటి రౌద్ర కష్టముల నుండి బయటపడే అవకాశం వీరందరికీ ఉంటుంది ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ మొదటి పంట ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి అవి బియ్యంగా మారిన తర్వాత కైనా పర్వాలేదు ఎవరైనా సరే అనాథ శరణాలయంలో ఆ బియ్యాన్ని దానం చేయండి దాని వలన ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి కష్టముల నుండి మనం బయటపడే అవకాశం ఉంది ఇక ఈ యొక్క విడాకులు కోర్టు గొడవలు వీటిల్లో చిక్కుకొని ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అనంటే అపమృత్యు భయానికి సంబంధించింది కాబట్టి ఎవరన్నా నిత్య సంధ్యావందనం చేసుకొని జపమాచరించేటువంటి బ్రాహ్మడు మీకు తెలిసుంటే ఆ బ్రాహ్మడికి గుమ్మడికాయ నల్లటి కంబలి శీలలు వీటిని దానంగా ఇవ్వండి ఇలా ఇవ్వడం బెల్లంతో సహా దానం ఇవ్వండి ఇలా ఇవ్వడం వలన అపమృత్యు భయము అలాగే కోర్టు గొడవల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే మా వీడియో పైన తమ్లైన్ తమ్నైల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది దాన్ని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కానీ ఎవరిని బాధ పెట్టడానికి కానీ వందకి వంద శాతం కాదు ఒకవేళ ఎవరైనా సరే మిమ్మల్ని ఆ కంప్లైన్స్ చూసి ఎవరైనా బాధపడుంటే అన్యదా భావించరు అది ఎందుకంటే మా దాకా వచ్చి మా వీడియో చూడాలనేటువంటి ఇంటెన్షన్ ఒకవైపు ఉంటే దానిలో అర్థం కూడా ఇంకోలా ఉంటుంది ఒక స్త్రీ వల్ల మీకు లాభం కలుగుతుందంటే ఎవరా స్త్రీ అండి అని ఫోన్లు చేస్తూ ఉన్నారు మేము చెప్పేది ఒకటే స్త్రీ అంటే మీ ఇంట్లో ఉండే తల్లి మీ చెల్లి మీ భార్య కూడా ఏంటొచ్చు కదా బయట నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సో మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం అది నేను ఇప్పుడు ఎవరిని పాయింట్ అవుట్ చేసి చెప్పట్లేదు వారి వారి పరిస్థితి తగ్గట్టుగా వారు అలా ఆలోచిస్తూ ఉన్నారు ఇవన్నీ గోచర రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే మీరు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తి జాతకాన్ని మీరు తెలుసుకోండి పూర్తి జాతకం తెలుసుకోవడానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి ఎందుకు గురువు గారు అంత ఛార్జ్ చేస్తున్నారంటే మూడు గంటల సమయం పడుతుంది అరవై నుండి డెబ్బై పేజీలు రా అదంతా కూడా క్రియేట్ చేయడానికి పీడిఎఫ్లో టైప్ చేయడానికి పడుతుంది కాబట్టి మీకోసం నేను కూర్చొని మూడు గంటలు ఈ పని చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ధర నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది దీనికి ఎటువంటి ఎక్స్క్యూజ్ లేదు అన్యథా భావించలేదు ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రైస్ ట్యాగ్ ఉంటుంది దీనికి కూడా అందుకే తీసుకుంటాం తర్వాతకి మీ జాతకం గురించి పూర్తిగా విశ్లేషణతో మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది